ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ చాలా కీలకమైనది. బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తించాలి. చట్టం ముందు అందరూ సమానులే. ప్రత్యేక మినహాయింపులు ఎవరికీ ఉండవు. జిల్లా S P doctor Shri B Balaswamy I P S ఈ రోజు మెదక్ జిల్లా ఎస్పీ డాక్టర్ శ్రీ బాల బాలస్వామి ఐపీఎస్ గారు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డాక్టర్ శ్రీబాల బాలస్వామి ఐపీఎస్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఎన్నికల ప్రక్రియ చాలా కీలకమైందని, ఎవరైనా వ్యతిరేక చర్యలకు పాల్పడితే పోలీస్ పరంగా చాలా కఠినంగా వ్యవహరిస్తామన్నారు. చట్టం ముందు అందరూ సమానమే, ప్రత్యేక మినహాయింపులు ఎవరికి ఉండవన్నారు. అలాగే భారత ఎలక్షన్ కమిషన్ చే జారీ చేయబడిన నియామకాల ప్రకారం అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉందని, ఈ నియమావళి ప్రతి ఒక్కరికి వర్తిస్తుందని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే లేదా ఎన్నికల ప్రవర్తన నియమావళి అతిక్రమించే వారిని గుర్తించి వెంటనే వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులు, కార్యకర్తలు భారత ఎలక్షన్ కమిషన్ నియమాల ప్రకారం నడుచుకోవాలన్నారు. పోలింగ్ రోజు మాత్రమే అప్రమత్తంగా ఉండడం కాకుండా ప్రీ పోలింగ్ భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట ప్రణాళికతో ముందుకు సాగుతామన్నారు. అలాగే పోలీస్ సిబ్బంది చేయాల్సిన మరియు చేయకూడని పనులను గుర్తించి తెలియచేయడం జరిగింది. ఎన్నికల ప్రక్రియ పట్ల సామాన్య ప్రజల్లో నమ్మకం కలిగించడంలో ముఖ్యమైన పాత్రని పోలీసులు వహించాల్సి ఉంటుందని, ఎన్నికల ప్రచారం శాంతియుతంగా న్యాయబద్ధంగా జరిగేటట్లు హింసాత్మక సంఘటనలు జరగకుండా చూడాల్సిన అనితర బాధ్యత పోలీస్ శాఖపై ఉంటుందని, జిల్లాలో ఫ్రీ అండ్ ఫెయిర్ గా ఎన్నికలు జరిగేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతతో పనిచేయాలన్నారు.
ఇందులో ఎటువంటి మిస్చీఫ్ అంటే ఒకరు కంప్లైంట్ చేసినప్పుడు పోయి పట్టుకోవడము, ఇంకొకరు కంప్లైంట్ చేసినప్పుడు పట్టించుకోకపోవడం ఇట్లాంటివి ఉంటే తర్వాత ఎంక్వైరీ జరిగి మీ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోబడుతుంది. కాబట్టి నెక్స్ట్ టూ డేస్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ టూ డేస్లో మన రెస్పాన్స్ అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది ఉండాలి. దానికి మేము కూడా అందరూ కూడా సహకరిస్తాం. సో ఈ ఫైవ్ డేస్ ఏవైతే ఉన్నాయో, నేను polling day two days and remaining ప్రచారం అనేది త్రీ డేస్ ఏదైతే ఉందో, ఈ ఐదు రోజులు కూడా ఎవరు కూడా ఎటువంటి వయలేషన్ పాల్పడకుండా అందరూ సక్రమంగా తమ విధులు నిర్వర్తిస్తారని సందర్భంగా కోరుకుంటున్నాను.